Hi, welcome to Honey Stories. నేను మీ లక్ష్మి. ఈ రాధాకృష్ణార్పణం ఐదవ ఎపిసోడ్ ఫ్రెండ్స్. మామ్ అంటూ గారంగా పిలిచింది సత్య. జుట్టు సరి చేస్తూ చెప్పు అంది అఖిల. మరి మరి నాకు కృష్ణ తోటలో ఫ్రూట్స్ తినాలని ఉంది అని సన్నగా గొణిగింది సత్య. మనకంటే వాడు ఆకు కూడా ఇవ్వడు, నేను ఎవరితోనైనా తెప్పిస్తాను అంది అఖిల. మామ్, మనకు వాళ్లకు ఏంటి గొడవ అని అడిగింది సత్య. బామా, ఇవన్నీ నీకెందుకు చెప్పు, వెళ్ళి రెస్ట్ తీసుకో, నువ్వు లేచేసరికి ఫ్రూట్స్ నీ దగ్గర ఉంటాయి అంది బేస్ వాయిస్తో అఖిల. బుద్ధిగా తలబూపి వెళ్ళింది సత్య. గత కాలపు జ్ఞాపకాలు తరచి చూస్తుంటే వాటిని తన కనుదృష్టిలోకి కూడా రావడం ఇష్టం లేనట్లు లోపలే అదిమేసింది అఖిలాండేశ్వరి. అఖిలాండేశ్వరికి నమ్మకమైన వాడిని పిలిచి కృష్ణ తోటలో పళ్ళు తీసుకురా, వాడు ఎంత అడిగితే అంత మొహాన పాడేయ్ అని పర్సు నుండి మనీ తీస్తూ అంది పొగరుగా. కృష్ణబాబు తనకు రావాల్సినంతే తీసుకుంటాడు మేడం, ఎక్కువగా ఒక రూపాయి కూడా ఆశించడు అన్నాడు ఆ వ్యక్తి. హూం అంటూ గుడ్లు ఉరిమి, ఆ కృష్ణ నిజాయితీ గురించి నీతో పాఠాలు చెప్పించుకునే స్థితిలో నేను లేను, చెప్పింది చెయ్యి అంటూ హూంకరించింది అఖిల. క్షమించండి అని వినయంగా చెప్పి వెళ్ళాడు ఆ పర్సన్. అందరూ ఏదో గోకులంలో కృష్ణయ్య ఈ రేపల్లెలో ఉన్నంత ఫీల్ అవుతున్నారు. కృష్ణబాబు కృష్ణబాబు అని వాడి నామజపమే అని గింజుకుంది అఖిల. పరపతి అంటే పదవి డబ్బు కాదు, మంచి అనిపించుకునే ప్రవర్తన. అది తెలియని మూర్ఖులు ఎదుటివారి మంచి చూసి కూడా ఓర్వలేరు. చెల్లాయ్, ఏంటి చిటపట్లాడుతున్నావు అని ప్రశ్నించాడు వస్తూనే అఖిలాండేశ్వరి అన్న అయిన నాగభూషణం. ఈ నాగభూషణం కొడుకే ధనుష్. కృష్ణ చేతిలో ఓడిపోవడమే కాదు, ఒకటి రెండు సార్లు తన్నులు కూడా తిన్నాడు. ఏం లేదు, నువ్వేంటి కనిపించడం లేదు, ధనుష్ ఏడి? ఎడ్ల పందెంలో ఓడిపోయాని మూలన కూర్చుని ముసిగివేశాడా? వెటకారమిళితమైన స్వరంతో అడిగింది మంటెక్కిన అఖిల. లేదే, రైస్ మిల్లులో పని బిజీగా ఉన్నాడు అని అన్నాడు నాగభూషణం. వాడు ఎక్కడున్నాడో నాకు తెలుసు, నువ్వేమీ సమర్థించుకోకు అన్నయ్య, నేనంత మరీ ఇన్నోసెంట్నైతే కాదు, మనం గురించి మనకు తెలీదా అంటూ కళ్ళు ఏదోలా తిప్పింది అఖిల. గుటకలు మింగుతూ చూశాడు నాగభూషణం. వదిలే, ఈ వారంలో ఆడిటర్ మిల్లు లెక్కలు చూస్తాడు, అకౌంట్స్ అన్నీ రెడీ పెట్టు అని మాటల్లో పడ్డారు ఇద్దరు. చెల్లాయ్, ఆ కృష్ణని యూత్ లీడర్ని చేయాలని మండల ప్రెసిడెంట్ తెగ ఉవ్విళ్ళూరుతున్నాడంట. వాడి బావ ఎమ్మెల్యేగా నిలబడితే ఆ కృష్ణ అండదండలు తనకుంటాయని పావులు కదుపుతున్నాడని తెలిసింది అంటూ మెల్లగా అంటించాడు భూషణం. విలాసవంతంగా నవ్వుతూ, వాడు అనుకుంటే అవుతుందా ఏంటి, పార్టీ వాళ్లకు నా మీదే మక్కువగా ఉంది, సో వాడి గాలిమేడలు వాడిని కట్టుకోనివ్వు అంది పొగరుగా. అది అఖిలాండేశ్వరి అంటే అని ఉబ్బేసి రాధికని మా ధనుష్కి ఇచ్చి చేస్తాను అన్నావు, అది ఒకసారి ఆలోచిస్తే బాగుండును కదా అని నీళ్లు నమిలాడు భూషణ. బామ్మకు పెళ్లి చేయకుండా రాధ పెళ్ళి అంటే గురించి ఎత్తితే మీ బావ అగ్గి మీద గుగ్గిలమయ్యి ఇంతెత్తులేస్తారు. చూద్దాంలే, ధనుష్ని కూడా మెల్లగా రాధిక దగ్గర నుంచి మంచివాడు అనిపించుకోమను అని ఒక సలహా పడేసింది అఖిల. అమితానందంతో నువ్వు ఈ మాట చెప్పావు అదే వెయ్యి అని నవ్వాడు భూషణం. పళ్ళు కోసం వచ్చిన అతన్ని చూసి ఏం బాబాయ్ ఎలా వచ్చావు అని అడిగాడు కృష్ణ. నాకు పళ్ళు కావాలి కృష్ణబాబు అన్నాడు అతను. నేను ఇంటికి పంపిస్తాలే నువ్వు వెళ్ళు అన్నాడు కోసిన పళ్లను బుట్టలోకి సర్దుతూ కృష్ణ. వద్దులే వద్దు వద్దు నేను తీసుకెళ్తాను అంటూ కంగారు పడ్డాడు అతను. అదేంటి అంత తడబడ్డావు, ఏమైంది బాబాయ్, పిన్నికి తెలియకుండా చిన్నలు చూసుకున్నావా ఏంటి అని హాస్యమాడాడు కృష్ణ. అయ్య బాబోయ్ కృష్ణబాబు, ఇదే మాట మీ పిన్నికాడ అనేవు, అమ్మోరులా నా మీద పడిపోతుంది. ఉన్నదానితోనే ఏడవలేక చేస్తుంటే ఇంకో కొత్త అంటూ బుర్ర బరుక్కున్నాడు అతను. పకపక నవ్వేసి భలే భయపడ్డావు బాబాయ్, పిన్నంటే ఆ మాత్రం భయం ఉండాలిలే అని రెండు బుట్టలు ఇచ్చి మీ మేడం పట్టమందా కూతురు ఆశపడిందని అని ఇచ్చాడు కృష్ణ. నీకెట్టా తెలుసు అంటూ ఆశ్చర్యం వ్యక్తం చేశాడు అతను. వాళ్ళు దొంగ బుద్ధులు మనకు తెలియదా ఏంటి, చెప్పేవి శ్రీరంగనీతులు దూరేవి దొమ్మర గుడిసెలు అని వెటకారంగా నవ్వి తీసుకోపో, దొరసానమ్మ కోరిక తీర్చడానికి మన కాళ్ళ దగ్గరకు వచ్చింది మీ అఖిలాండేశ్వరి మేడం అన్నాడు కృష్ణ. తన పాకెట్ నుండి డబ్బులు తీసి ఇచ్చాడు అతను. అవి తీసుకుని తనకు రావాల్సినవే తీసుకుని మిగతావి ఇచ్చేస్తూ ఆవిడకు డబ్బుందని ఎక్కువ ఇచ్చినా తీసుకునే దుస్థితిలో ఈ కృష్ణ లేడు బాబాయ్ అన్నాడు నవ్వుతూ కృష్ణ. ఇదే మాట చెప్పమంటావా కృష్ణబాబు అని అడిగాడు ఉత్సాహంగా అతను. తల సైడ్కి తిప్పి చెప్పేయ్, ఏ మనకేమన్నా భయమా అని రెక్కేశాడు కృష్ణ. అది కృష్ణబాబు అంటే అని నవ్వుకుంటూ వెళ్ళాడు ఆ పర్సన్. కూతురు గురించి ఇప్పుడు ఇక్కడ తగ్గావు, రేపు ఇంకెంత తగ్గుతావో అత్త, తగ్గిస్తా కదా నేను అని అసలు వడ్డీ అంతా లాగుతా, నాకు తెలిసే నీ గురించి సత్యభామ, నీ అహం దెబ్బతింటే నువ్వు ఏదైనా సాధిస్తావు, వస్తావు అనుకున్నా వచ్చావు అనుకుని నవ్వాడు కృష్ణ. పళ్ళు తీసుకెళ్లిన వర్కర్ అక్షరం పళ్ళు పోకుండా చెప్పి మిగిలిన డబ్బులు పళ్ళ మీద పెట్టి వెళ్ళిపోయాడు. పళ్ళు నూరేస్తూ కృష్ణ నీకు పొగరు మామూలుగా లేదు, చెప్తాను నాకు టైం వస్తుంది అప్పుడు చూడు నిన్ను ఎలా ఆడుకుంటానో, ఈ అఖిలేశ్వరి అంటే ఏంటో రుచి చూపిస్తాను చూసుకో అంటూ చిటికలు వేస్తూ మరీ శబదాలు చేసింది. ఏంటి బావా నీ ఊహ నిజమైందే అని అడిగాడు పండు. మరి ఏమనుకున్నావు సత్యభామ అంటే అది బుజ్జమ్మలా మెత్తంది కాదు, రాకాసిగంప అన్నాడు కృష్ణ. రాధిక తన మంచితనం ఎవరికీ రాదు, తనదంతా వాళ్ళ అమ్మ పోలిక అని మా అమ్మ ఎప్పుడు చెబుతుంది అన్నాడు లోడు వ్యాన్ తాడు బిగిస్తూ పండు. బుజ్జమ్మ ఊరెళ్ళింది, రా వారం రోజులు రాదంట, నాకు జాగ్రత్తలు చెప్పి మరీ వెళ్ళింది, వారం చూడకుండా ఉండాలంటే మనసు ఊరుకోదు అన్నాడు కృష్ణ.
తాడు బిగించేవాడల్లా ఆగి రాధిక చూడకుండా ఉండలేకపోవడం ఏంటి బావా అంటూ అనుమానంగా సా చూశాడు పండు. తను మా అమ్మలా నేనంటే శ్రద్ధ చూపిస్తుంది, అందుకే ఇది అని తెలియని మమకారం అంతే. అయిందా పద, పాలు తీయాలి, వేరే వెతుకుతుంటే తక్కువ వస్తున్నాయని అమ్మ గగ్గోలు పెడుతుంది అని క్యాన్ తీసుకుని గొడ్ల సావిడికి వెళ్ళాడు కృష్ణ. వస్తూ దారి పొడవునా కనిపించే వాళ్ళని పలకరిస్తూ వాళ్ళని వరసలతో పిలుస్తూ మాట్లాడుతూ ఇంటికి వచ్చాడు కృష్ణయ్య. కన్నయ్య ఎంత ఆలస్యమే అని అడిగింది మంచినీళ్ళు ఇస్తూ అనసూయ. ఊళ్ళో పెత్తనాలు ఎక్కువ కదా నీ కొడుక్కి, అందరి యోగక్షేమాలు తెలుసుకుని వచ్చేసరికి ఈ టైం అయింది అన్నారు గుర్రుగా చూస్తూ సారథి గారు. పలకరించారు మాట్లాడా అది తప్పే అంటూ మూతి విరిచాడు కృష్ణ. మధ్యాహ్నం ఆడపిల్లలతో ఏంటి నీ రగడా అని కోపంగా అడిగాడు. గతుక్కుమని చచ్చాం, ఈయన కంట్లో పడిందా అని గొణుక్కుంటూ, అబ్బే గొడవ కాదు మాట్లాడ అంతే అన్నాడు తత్తరపడుతూ కృష్ణ. నేను నంగినంగి మాటలే చెబుతున్నా, ఏమైంది అని. కొందరికి దూరంగా ఉంటేనే క్షేమం మనకు తెలిసిందా అని వార్నింగ్ టోన్తో చెప్పి స్నానం చేయి అని వెళ్ళారు సారథి. ఎవరు కన్నయ్య అమ్మాయిలు అని అడిగింది అనసూయ. ఇంకెవరు, అఖిలాండేశ్వరి కూతురు సత్య తన స్నేహితులు అన్నారు షర్ట్ ఇప్పి స్నానానికి వెళ్తూ కృష్ణ. వాళ్లతో మనకు ఎలాంటి మాటలు బంధుత్వాలు వద్దు కన్నయ్య, నా మాట విను అని అఖిల సామాన్యమైనది కాదు అంది కంగారు పడుతూ అనసూయ. అమ్మా మనకు బంధం ఏంటి వాళ్ళతో, ఏదో మాట్లాడా అంతే, నువ్వు బీపీ తెచ్చుకోకు, వంట సంగతి చూడు, ఆకలి వేస్తుంది అన్నాడు కృష్ణ. ఆకలి అనగానే అవును చేస్తున్న అయిపోయింది, నువ్వు స్నానం చేసి వచ్చే పెడతా అని హడావిడిగా వెళ్ళిపోయింది వంటగదికి అనసూయ. చిన్నగా నవ్వుకుని ఆకలి అనగానే అన్నీ మర్చిపోతావు అనుకుని విజులు వేస్తూ వెళ్ళాడు కృష్ణ. ఆబగా ఫ్రూట్స్ని మెక్కుతున్న సత్యమొహం చిట్లించి చూస్తూ, ఏంటి సత్య మధ్యాహ్నం వద్దు అంటూ ఫోజు కొట్టావు, ఇప్పుడేంటే వన్ వీక్ నుండి తిండి లేని కరువు బాధితురాల్లా తింటున్నావు అని ఎద్దేవా చేశారు ఫ్రెండ్స్. తిని నాలుక చప్పరిస్తూ, ఇవి నేను మనీ పే చేసుకున్నవి, మీలా ఫ్రీగా వస్తే తిన్నవి కాదు అని పొగరుగా తల ఎగరేస్తూ అంది సత్య. ఒకరి మొహాలు ఒకరు చూసుకుని పెదవి విరిచారు. నేను చెప్పానా నేను కోరితే మా మామ కొండ మీద ఉన్న కోతినైనా తీసుకొస్తుందని, ఆఫ్టర్ ఆల్ ఈ ఫ్రూట్స్ ఓ లెక్క అంది గర్వంగా సత్య. ఎక్కువ వాదించి తమ ఎనర్జీ వేస్ట్ చేసుకోలేక మౌత్లు మ్యూట్లో పెట్టారు మనీషాతో సహా అందరూ. నెక్స్ట్ డే మార్నింగ్ మనీషా వాళ్ళు వెళ్తుంటే దారిలో కారులో పళ్ళు బుట్టలు పెట్టించాడు కృష్ణ. నీ నెంబర్ చెప్పు హీరో అంది నవ్వుతూ మనీషా. కీప్యాడ్ ఫోన్ తీసి నెంబర్ చెప్పాడు కృష్ణ. హీరో ఏంటి, నీ ఫోన్ ఇప్పుడు ఎవరు వాడుతున్నారు? ఇది కాగితాలు వేరుకునే వాళ్ళు కూడా లేటెస్ట్ టెక్నాలజీ ఫోన్ యూజ్ చేస్తుంటే అంది ఆశ్చర్యంగా మనీషా.
అవును అంటూ వంత పాడారు ఫ్రెండ్స్. చిన్నగా నవ్వి మనకెందుకు చెప్పవి, ఎర్ర బటన్ పచ్చ బటన్ చాలు అన్నాడు కృష్ణ. ఓ అంటూ అరచి మరో పవర్ స్టార్ మన హీరో నువ్వు సూపర్ అంటూ నవ్వుతూ బై చెప్పి వెళ్ళారు మనీషా వాళ్ళు. నా స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి యార్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బడ్డీస్.